యోగ వాసిష్టం కథల్లో నిన్న కుంభుడి రూపంలో ఉన్న చూడాల 3 రోజుల తర్వాత వచ్చి కుంభుడుని శిఖిధ్వజుడిని ఈ సమాధి స్థితిలో ఉండటం చూచి మేల్కొల్పటానికి ప్రయత్నించి ఆయన మేల్కోకపోతే ఇంకా ఇతను అనుభవించాల్సిన ప్రారబ్ధ కర్మ ఏమన్నా ఉందా అని గమనించండి అని చెప్పుకున్నాం కదా. అక్కడి నుంచి ఈ విషయాన్నంతా వశిష్ఠుల వారు శ్రీరాముల వారికి చెప్పారు. అప్పుడు శ్రీరాముల వారు అడుగుతున్నారు, మహాత్మా, పూర్ణంగా శమించిన చిత్తం కల ధ్యానస్థుని మనస్సు శేషాన్ని ఎట్లా తెలుసుకొని వచ్చును? అంటే మరి చిత్తం పూర్తిగా శమించిపోయింది, అంటే ఆలోచన రహితమైంది మనస్సు, అయినా ధ్యానం చేస్తున్నాడు. అలాంటి ధ్యాని యొక్క ఇంకా శేష జీవితం ఏమన్నా ఉందా అని తెలుసుకోవటం ఎలా అని అడిగాడు. అంటే మనం జీవన్ముక్తులు అని చెప్పుకుంటాం కదా, అంటే వాళ్ళు మోక్షస్థితిలోనే ఉన్నారు, ఆత్మస్థితిలోనే ఉన్నారు. అయినా ఈ దేహంతో అనుభవించాల్సిన ప్రారబ్ధం ఇంకా ఉంటే దాన్ని అనుభవించటానికి అలా ఆ దేహం నిలబడుతుంది అనమాట. అంటే ఇంకా జీవిస్తారు. అప్పుడు కర్మలు చేస్తారు. ఆ కర్మలన్నీ కూడా ఎలా ఉంటాయంటే నిష్కామంగా ఉంటాయి అన్నమాట. అంటే తనకు ప్రాప్తించిన కర్మల్ని చేస్తూ ఉంటారన్నమాట. కాబట్టి మరి అలాంటి వాళ్ళ శేషాన్ని ఎలా తెలుసుకోవచ్చు అంటే ఇంకా ప్రారంధ కర్మ అతనికి మిగిలి ఉందని ఎలా తెలుసుకోవచ్చు అంటే మామూలు వాళ్ళు అయితే బ్రతికున్నాడు అంతే అనుకుంటారు, కానీ అది ఉందా లేదా అనేది మనకు తెలియదు కదా, ఉందనే అనుకుంటాం. అందుకనే ఇంకా జీవించి ఉన్నాడు అనుకుంటాం అది అనుభవించడానికి. అంటే ఇప్పుడు ఆ శాంతం సమాధి స్థితిలో ఉన్నాడు కదా, నిర్వికల్ప సమాధి స్థితిలో, అందుకని ఆలోచన వచ్చిందనమాట ఈమెకి కుంభుడి రూపంలో చూడాలి. అప్పుడు వశిష్ఠుడు రాముల వారి మాట అడిగిన తర్వాత వశిష్ఠుల వారు చెప్తున్నారు, బాగానే ఉందయ్యా, చిత్తం పూర్ణంగా శమించిన చిత్తం కల ధ్యానస్థుని మనస్సు శేషాన్ని ఎలా తెలుసుకోవచ్చు అంటే ఏం లేదు, నిర్వికల్ప సమాధిలో అచంచలంగా ఉన్నవాని దేహం ఎట్టి శ్రమని పొందదు. అంటే మొహంలో ఏ శ్రమ ఉండదు, అంటే శ్రమించినట్టుగా ఉండదు, ఆ ధ్యానం ప్రశాంతంగానే ఉంటుందన్నమాట. అయితే పూర్తి ప్రసన్నంగా ఉంటుందా అంటే అట్లా కూడా ఉండదు. క్షీణించుతుందా అంటే క్షీణించడము ఉండదు, పెరగటం అంటూ ఉండదు. అంటే నిర్వికల్ప సమాధిలో ఉన్న వాని స్థితి అలా ఉంటుంది. అంటే అక్కడ పెరుగుదల ఉండదు, తరుగుదల ఉండదు, శ్రమ ఉండదు. ప్రారబ్ధ కర్మ క్షయం అయ్యే వరకు సత్వం అంటే జీవన్ముక్తుల మనస్సు ఇది సత్వం అంటే జీవన్ముక్తుల మనస్సు అన్నమాట. అలా నిలిచే ఉంటుంది ఆ మనస్సు, అంటే కోరిక రహితంగా మనసు నిలిచి ఉంటుంది. ప్రారబ్ధం విస్తృతమైనప్పుడే అది పూర్ణంగా నివృత్తం, ప్రారబ్ధం నివృత్తమైనప్పుడే అది పూర్ణంగా శమిస్తుంది. అది అంటే మరి ప్రారబ్ధాన్ని అనుభవించాలి అంటే ఈ జీవ ఇలా ఉండాలి కదా ఈ దేహంతో. ఈ దేహంతో ఉన్నప్పుడు మనస్సు ఉంటుంది. అంటే దేహేంద్రియాల్లో మనస్సే ప్రధానమైంది కదా, అదే రాజు కదా, కాబట్టి అది ఉంటుంది. కాబట్టి ఇప్పుడు దాకా సంకల్పాలతో ఉంటుంది. ఏది ఆత్మస్థితి లేనప్పుడు, ఆత్మస్థితి వచ్చినప్పుడు సంకల్ప స్థితి రహితంగా ఉంటుంది. అందుకనే దాన్ని మనసు చచ్చిపోయింది అంటాం. ఎందుకంటే మనసు యొక్క లక్షణం కోరికలు కోరటమే కదా, అవి పోయినాయి కాబట్టి మనస్సు అంటే వేయించిన గింజ అని చెప్పుకుంటాం కదా, గింజ అలాగే ఉంటుంది కానీ మొలకెత్తే శక్తి ఉండదు కదా. అలాగే ఇక్కడ కోరికలు తలెత్తే ఆ స్థితి ఉండదన్నమాట. కాబట్టి ప్రారబ్ధం నివృత్తమైనప్పుడు మాత్రం అది పూర్ణంగా ఆ మనస్సు పూర్ణంగా శమిస్తుంది అని చెప్పాడు వశిష్ఠుల వారు. ఓ రామచంద్ర, సత్వం కానీ చిత్తం కానీ లేని దేహం ఎండలో మంచు లీనమైనట్లు లీనమవుతుంది. అంటే చిత్తం లేదు ఎట్టా ఇప్పుడు, అంటే చిత్తంలో ఆ చిత్త లక్షణాలన్నీ పోయినాయి, ఖాళీగా ఉంది చిత్తం. సత్వం అంటే ఇక్కడ చెప్పుకున్నాం కదా ఇందాకే మనస్సు అని, ఏది జీవన్ముక్తుల మనస్సు అంటే కోరికలు లేని మనస్సు, అది చిత్తం కానీ సత్వం కానీ లేనిది. అంటే ఈ రెండు లేనప్పుడు మాత్రమే మంచు ఎండలో లీనమైనట్లుగా మొత్తం దేహం కూడా వెళ్ళిపోతుంది. ఈ శిఖిధ్వజుని దేహంలో చిత్తం లేదు ఇప్పుడు, అంటే కోరికలు లేని మనస్సే మాత్రమే ఉంది. కానీ అది సత్వంతోనూ తేజంతోనూ నిండి ఉంది. అంటే ఇంకా అనుభవించవలసిన ప్రారబ్ధం ఉందన్నమాట. అందుకని సత్వంతో తేజంతో ఉంది. మరి ఆత్మస్థితిలో ఉన్నవాడు తేజస్సుగా ఉంటాడు కదా, అందుకని తేజస్సు ఉంది, సత్వము ఉంది, అంటే చైతన్యము అలాగే ఉంది. ఆ విధంగా విచారించి పరిశీలించింది చూడాల, అంటే కుంభుడి రూపంలోనూ చూడాల, యోగశక్తి చేత పరిశీలించింది అనమాట. అప్పుడు అందుకనే లెగవలేదు కదా అని ఏం చేసిందంటే తన దేహాన్ని వదిలి శిఖధ్వజుడి దేహంలో ప్రవేశించింది. ఎట్లా? యోగశక్తి చేత. యోగశక్తి ఉంది కదా మీకు, అందుకని ఆయన శరీరంలో ప్రవేశించింది. చైతన్యంతో, ఆయనలోని చైతన్యంతో ఏకమైపోయిన అతని బుద్ధిని వేరుపరిచేటట్లుగా, మరి బుద్ధి చైతన్యానికంటే వేరుగా ఉన్నప్పుడే కదా మనకి అహం అనే భావన ఏర్పడుతుంది. ఆ చైతన్యంతో అంటే ఆత్మతోటి, లోపల ఉన్న సత్తాతోటి బుద్ధి ఏకమైంది అనుకోండి, ఇంకా అక్కడ పూర్ణస్థితి పొందినట్లే, అంటే ఆత్మస్థితిలో ఉన్నట్లే. అందుకనే ఇప్పుడు శిఖిధ్వజుడు ఎలా ఉన్నాడంటే స్థితి ఆ నిర్వికల్ప సమాధి స్థితిలో చైతన్యములో ఏకమైపోయిన బుద్ధి కలిగింది. మామూలు వాళ్ళకే బుద్ధి చైతన్యంతో పూర్తిగా ఏకమైపోకుండా విడిగా ఉంటుంది అన్నమాట. దానిని కలపటానికే సాధన, ప్రయత్నము, యోగము ఇవన్నీ. కాబట్టి శిఖిధ్వజుడి దేహంలో ఆమె యోగశక్తి చేత ప్రవేశించి చైతన్యంతో ఏకమైపోయిన అతని బుద్ధిని వేరుపరిచేటట్లుగా చలింపజేసింది. మరి ముందు పెద్ద గంభీరంగా అన్ని వనచరాలన్నీ కూడా భయపడేటట్టు సింహనాదం చేసిన అతని కదలలేదు, మెదలలేదు కదా. అందుకని ఇప్పుడు ఆ పని చేసింది అన్నమాట. అతను ఇప్పుడు మేలుకొల్పాలి, మళ్ళీ దేహస్థితిలోకి తీసుకురావాలి ఆత్మస్థితి నుండి అది. అందుకని ఆ రకంగా యోగ శక్తితో ఆయన శరీరంలో ప్రవేశించింది. మళ్ళీ కుంభరూపదేహంలో ప్రవేశించి, అంటే ఆయన చెల్లింపజేసింది, ఇక తర్వాత అక్కడ ఉండలేదు, మళ్ళీ వచ్చేసింది బయటికి. ఎదురుగా కూర్చుని మళ్ళీ కుంభరూపంలోకి వచ్చేసింది, మళ్ళీ ఎదురుగా కూర్చుంది, సామగానం చేయటం ప్రారంభించింది. ఆ దేహంలో ఆ సామగాన శబ్దాన్ని విన్నాడు శిఖిధ్వజుడు. వెంటనే వసంతకాలంలో తామరకోలను లాగా ఆ రాజు దేహం సత్వగుణంతో శోభించే చైతన్యంతో నిండిపోయింది. అంటే మామూలు స్థితికి వచ్చాడు అనమాట. ఇది పరిపూర్ణ ఇది దేహస్థితి. అక్కడ కూడా ఎలా వచ్చాడంటే దేహస్థితిలో ఆనందంగానే ఉన్నాడు. సత్వగుణంతో శోభించే చైతన్యంతో నిండింది ఆ రాజు దేహం. అప్పుడు శిఖిధ్వజ మహారాజు కన్నులు విప్పి చూచి తన ఎదుట మూర్తీభవించిన సామవేదంలాగా ఉన్న కుంభ ఋషిని చూచాడు. ఆహా, నేను ధన్యుణ్ణి, ఈ ముని స్వయంగానే మరలా వచ్చాడు. మరి వెళ్ళిపోయాడు కదా, ఆయన్ని ఆతిథ్యం ఇచ్చి ఆయనకి పూలు సమర్పిద్దామని, పాదాల దగ్గర పూలు పెడదామని అనుకునే లోపలే, వాటిని సేకరించే లోపలే మాయమైపోయాడు కదా. అంటే ఇప్పుడు మళ్ళీ కనపడ్డాడు. 3 రోజుల తర్వాత ఆయన ప్రయత్నం వలన ఈయన మేల్కొన్నాడు. ఇప్పుడు ఎదురుగా ఉన్న సామగానం చేస్తున్నటువంటి కుంభుని చూసి నా అదృష్టం అనుకున్నాడు, మరలా వచ్చాడు కదా అని. మళ్ళీ ఆ పుష్పాలను సమర్పించడానికి ప్రయత్నించాడు, సమర్పించాడు. ఓ మహాత్మా, నీ పవిత్ర చిత్తంలో నేను మరలా ఉదయించాను, ఇది నా సౌభాగ్యం అన్నాడు. అంటే ఒక మహానుభావుడి మనసులో మనం నిలబడ్డాం అనుకోండి, నిలబడటం అంటే మనం గుర్తున్నాం అనుకోండి, మనం నీకు ప్రధానమంత్రి తెలుసు అంటే తెలుసు అంటాం, నాకు తెలుసు ఆయన, మరి ఆయనకి నేను తెలవద్దు, ఆయనకి దగ్గరికి వెళ్ళి నేనెవరినో చెప్పండి, చెప్పగలడా? చెప్పలేడు. అంటే నేను సామాన్యుణ్ణి, ఆయన మహానుభావుడు. అలాంటి మహానుభావుడి మనసులో మనం నిలవాలంటే, ఆయన మనసులో నిలవాలంటే మనం ఏదో ఒక మంచి పని చేస్తేనే నిలుస్తాం, అంతే కదా. ఇప్పుడు ఇలా కుంభుడు మహానుభావుడు, ఆ కుంభుడి మనసులో నేను కూడా నిలిచాను కదా అనుకున్నాడు అనమాట. ఇది నా సౌభాగ్యం అన్నాడు. ఆ తర్వాత కుంభుడు అప్పుడు అంటున్నాడు, ఓ రాజా, పాపరహితుడవైన నిన్ను చూచినప్పటి నుండి నా చిత్తం అంతా నీపైనే ఉంది. నే మహానుభావుల మనసులో మనం కూడా చోటు సంపాదించుకున్నాము అంటే మనం కూడా ధన్యులమే. అలాగే ఈ కుంభుడు అంటున్నాడు అనమాట శిఖిధ్వజతోటి, నువ్వు ఇప్పుడు పాపరహితుడు అయ్యావు, అందుకని నిన్ను చూసినప్పటి నుంచి నా చిత్తం అంతా నీ పైన ఉంది, నువ్వు కూడా నా మనసులో నీ పేరు నీ రూపాన్ని ముద్రపడ్డాయ్యా అని చెప్పింది అనమాట. అంటే నువ్వు గుర్తున్నావు నాకు అని. ఓ సాధువు, నీ వంటి బంధువు, ఆప్తుడు, సఖుడు, మిత్రుడు, విశ్వాసపాత్రుడు అథవా శిష్యుడు ఈ జగత్తులో నాకు మరొకడు లేడు. అంటే నీకంటే నన్ను నేను బాగా గుర్తుంచుకునేవాడు ఇంకొకడు లేడు అని చెప్తున్నాడు. అప్పుడు శిఖిధ్వజుడు బంధువు, ఆప్తుడు, సుఖుడు, మిత్రుడు, విశ్వాసపాత్రుడు అథవా శిష్యుడు, ఇన్ని రకాలు ఏ రకంగా చూసినా నువ్వు నాకు ముఖ్యుడివయ్యావు, నీకన్నా ముఖ్యుడు ఇంకొకడు లేడు నాకు అన్నా. శిఖిధ్వజుడు అంటున్నాడు అప్పుడు, మహాత్మా, నా పుణ్యం ఫలించింది. ఎందుకంటే నీవు అసంగుడివైనా నా సమాగమాన్ని కోరుతున్నావు. మరి అసలు వాస్తవంగా అయితే ఆ స్థితిలో ఉన్నటువంటి నిస్సంగులకు ఎవరి పట్ల ఇంత భావజాలం, ఇంత ప్రేమ ఉదయించదు కదా. అలాంటి ప్రేమ ఆయనకి, ఆ కుంభుడికి ఉదయించింది కదా, అందుకని అంటున్నాడు అనమాట శిఖిధ్వజుడు, నా పుణ్యం ఫలించింది, నువ్వు అసంగుడివి, ఏదేన్ని పట్టించుకోనటువంటి వాడివి, అయినా నా దగ్గరికి రావాలని నీవు నన్ను ఉద్ధరించాలని కోరుకున్నావు, అందుకని నా సమాగమాన్ని కోరుతున్నావు. చాలా సంతోషం ప్రభు. ఇది రమణీయమైన వనం, ఇవి మనోహరమైన వృక్షాలు, నిన్ను సత్కరించే భృత్యుణ్ణి నేను. కాబట్టి స్వర్గం నీకు రుచించలేదనుకో, ఇక్కడే వచ్చి నివసించండి అని కుంభుడితోటి శిఖిధ్వజుడు అన్నాడు. ఎందుకంటే నువ్వు తప్ప ఇంకొకరు లేరు నా మనసులో ఇంతగా అని గౌరవించే వ్యక్తి అని చెప్పింది కదా, చెప్పాడు కదా కుంభుడు. అందుకోసం ఆ మాట అన్నాడు అనమాట, ఇక్కడే ఉండండి అయితేను అని. అప్పుడు కుంభుడి రూపంలో చూడాలనుకుంటుంది, అంటుంది, ఓ రాజా, మహత్తరమైన పరమపదంలో విశ్రాంతిని పొందావా? హేయము ఉపాధేయము అనే దశకి అతీతమైన శాంతమై ఉండే నీ చిత్తం ఎటువంటి ఉద్వేగం లేకుండా స్థిరంగా ఉందా అని మళ్ళీ అడిగాడు. అంటే తనతో పాటు ఉండమన్నాడు కదా ఇక్కడ, మరి ఆయన స్థితిని మళ్ళీ ఒకసారి తెలుసుకోవటానికి ప్రయత్నిస్తుందన్నమాట. ఆమెకి తెలిసినా కుంభుడికి తెలిసినా అడుగుతుంది, మరి పరమపదంలో విశ్రాంతిని పొందావు బాగానే ఉంది, మరి హేయము అంటే రోతైనటువంటిది, ఉపాధేయము అంటే గ్రహించదగినది పొందదగినది అనమాట. ఉపాధేయం అంటే, హేయం అంటే రోతైనది అనే దశకి అతీతమై, ఈ రెండు దశలకి అతీతమైన దేహం అంటే నీవు కూడా నీ మనసు కూడా శాంతమై ఉండే స్థితికి చేరిందా, ఏ ఉద్వేగం లేకుండా స్థిరంగా ఉందా అని అడిగింది. శిఖిధ్వజుడు దానికి ఏం సమాధానం చెబుతున్నాడో రేపు తెలుసుకుందాం. స్వస్తి.